Krishnakumari గారు నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, కొంతమందికి కొన్ని పిచ్చిలు ఉంటాయి. అంటే ప్యాషన్ పిచ్చి అని కూడా అంటారు కదా.
అనరు.
సరే.
ప్యాషన్ వేరు, మ్యాడ్నెస్ వేరు.
అవును అవును, మ్యాడ్నెస్ క్రేజీనెస్ అంటారు, క్రేజీ అంటారు మ్యాడ్నెస్ అనుకుంటారు. అంటే ఓకే, కొంతమంది
నేను క్రేజీ అనే మాట కూడా అనను.
Okay, madness
madness plus narcissistic mentality.
అవును, ఓకే. అంటే ఇది మొత్తం దేనికి చెప్తున్నానంటే, కొంతమందికి సూటు వేసుకోవాలని, లేదా చక్కగా మేకప్ వేసుకోవాలని, లేదా ఖరీదైన కారులో తిరగాలని, ఇలా రకరకాల మోజులు ఉంటాయి. మోజు అనుకుందాం తెలుగులో. మన మాజీ ముఖ్యమంత్రి, ప్రస్తుత పులివెందుల ఎమ్మెల్యే గారికి మాత్రం ఎక్కడన్నా రాయి కనిపిస్తే దాని మీద ఆయన బొమ్మ ఉండాలి. ఎందుకంటే ఆయన దేవుడు కదా, దైవ అవతారం కదా. అలా ఆయన పిచ్చి ఖరీదు 700 కోట్లు అంటుంది. ఒకటి కాదు, రెండు కాదు. నిజంగా కడుపు తరుక్కుపోతుంది ఇలాంటివి విన్నప్పుడు. ఆ 700 కోట్లు పోలవరం మీద పెట్టినా, లేదా పట్టిసీమ 1500 కోట్లతో పట్టిసీమ అయిపోయింది. ఏదైనా వాటర్ ప్రాజెక్ట్ మీద పెట్టినా కూడా ఎంతో మందికి ఉపయోగపడేది అసలు. అంటే ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి? నాకు అధికారులే నాకు కనిపిస్తున్నారు మళ్ళా దొంగలుగా, అయ్యా ఎస్సులు. అంటే ఏం చేయాలి? ఆ చర్చ ఎక్కడి నుంచి మొదలవ్వాలి? కేవలం పేపర్లో యాడ్లు, టీవీల్లో డిబేట్లతోనే దీన్ని కాలయాపన చేయాలా? అసలు ఏంటి ఈ మొత్తం వ్యవహారాన్ని ఎలా చూడాలి?
ఇక్కడ ఆయన బ్రెయిన్ లో వచ్చే ఆలోచనలు కొన్ని, అలాగే కొన్ని ఆయన ప్రాపకం సంపాదించడానికి అధికారులు చెప్పే సూచనలు కొన్ని వెరసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనవసరమైన ఖర్చులు జరిగాయి. ఈ అనవసరమైన ఖర్చుల్లో ప్రచార ఆర్భాటాలకి, అలాగే వీళ్ళ జేబుల్లోకి వెళ్ళడానికి ఇలా రకరకాలుగా చాలా కార్యక్రమాలు జరిగాయి మనం చూసుకుంటే. వాటిల్లో ప్రధానంగా సచివాలయాలపైన రంగులు, స్కూల్ బిల్డింగుల పైన ఆ జెండా రంగులు, వాటర్ ట్యాంకుల పైన రంగులు, వీటి మీద సుప్రీంకోర్టు కూడా ఒకప్పుడు మోడీ సహాయ సహకారాలు జగన్కి ఉన్నప్పటికీ కూడా సుప్రీంకోర్టు కూడా ఇచ్చింది అంటే ఇంకా కొంచెం చూసి చూడనట్టు పోండి అని మోడీ చెప్పినా సరే చూసి చూడనట్లు పోవడానికి కుదిరే విషయం కాదు ఇది అని చెప్పి ఆ రంగులు 24 గంటల్లో తుడిపేయండి అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది. తుడిపారో లేదో నాకు తెలీదు, కానీ అక్కడ కూడా ఎంతో కొంత వాత్సల్యం కనిపించింది. అదేంటంటే మీ పార్టీకి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో చాలా డబ్బులు ఉన్నాయి కదా, మీ పార్టీ డబ్బు, మీ పార్టీ జెండా కాబట్టి వేసింది, మీ పార్టీ డబ్బుతోటే మీరు వైట్ వాష్ అయ్యాలి అని గనక సుప్రీంకోర్టు చెప్పున్నట్లయితే ఇంకా బాగుండేది. కానీ సుప్రీంకోర్టు కూడా అంత ఇంక్లూజివ్ గా ఆలోచించే ఉద్దేశం ఉందని నేను అనుకోవట్లా. ఇప్పుడు ఏదైనా ఒక ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు ప్రభుత్వం నుంచి ధన సహాయాన్ని కానీ, వస్తు సహాయాన్ని, వస్తు రూపమైన సహాయాన్ని కానీ అందించవలసిన బాధ్యత ప్రభుత్వాందే. అందులో అసలు దాని గురించి అసలు మాట్లాడడానికే లేదు. ప్రభుత్వం బాధ్యత ఆదుకోవాలి అంతే. కానీ మనం ఏం చేస్తుంటామంటే ఒకడు తాగి డ్రైవ్ చేస్తాడు, డ్రైవ్ చేసి ఇద్దరినో ముగ్గురునో చంపేస్తాడు. ఆ చనిపోయిన కుటుంబాలకి ప్రభుత్వం తరఫు నుంచి ధన సహాయం అందడం ఎంతవరకు కరెక్టు? చేయడానికి వీల్లేదు. ఆ ధనవంతుడికి ఎంతో కొంత డబ్బు ఉంటేనే కారు ఉంటది. ఇప్పుడు ఎవరైనా ఒకవేళ అద్దె కారు తీసుకొని తాగి డ్రైవ్ చేస్తే ఆ కేటగిరీ వేరు. కానీ ధనవంతులు ఎవరైనా సరే డ్రైవింగ్ చేస్తే, తాగితే, మొన్న పూనాలో చూసాం కదా కేసు, ఆ ఇంజనీర్లకి ప్రభుత్వం ఎందుకు డబ్బులు ఇవ్వాలండి? ఇవ్వక్కర్లేదు. వాళ్ళ ఆస్తులు ఉన్నాయి కదా, ఆ ఆస్తుల నుంచి ఇప్పించాలి. కేసులు మాఫీ చేసుకోగలిగినంత తెలివితేటలు, అంత వ్యవస్థల్ని చేతిలో పెట్టుకోగలిగినంత రాజకీయ నాయకుల్ని చేతిలో పెట్టుకోగలిగిన పలుకుబడి ఉన్న వాళ్ళకి వాళ్ళ ఆస్తుల నుంచి ఇవ్వండి. అవసరమైతే చట్ట సవరణలు చెయ్యండి. ఇలా రాజకీయ పార్టీలను కూడా ఇట్లాంటి దానిలో తీసుకురండి, పరిధిలోకి తీసుకురండి. బహుశా ఇంతవరకు ఏ రాష్ట్రంలోనూ జరగలేదు కాబట్టి ఇలాంటిది ఏదన్నా ఒక ఆలోచన రాలేదేమో కానీ ఇప్పుడు వాత్సల్యాలు గీత్సల్యాలు అన్ని పక్కకు పోయాయి కదా అనుకుంటున్నాం మనం కనీసంలో కనీసం. అలాగే ఇప్పుడు పెద్ద పెద్ద ఫ్యాక్టరీల్లో దుర్ఘటనలు జరుగుతాయండి. ఇప్పుడు ఆ మధ్య కాకినాడలోనూ ఎక్కడో ఒక రంగనాయకమ్మ గారితో వివాదం అదే కదా. అక్కడ గ్యాస్ రిలీజ్ అయ్యి ఆ కంపెనీ నిర్లక్ష్యం వల్ల మాత్రమే జరిగింది. బాధితులకి నేను డబ్బులు ఇస్తాను, నేను డబ్బులు ఇస్తాను అని మొదలెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకు జగన్మోహన్ రెడ్డి ఇవ్వాలి? ఆయన పార్టీ తరఫు నుంచి ధన సహాయం చేస్తే చేయమనంటే అది వేరే విషయం. ప్రభుత్వం నుంచి ఎందుకు ఇవ్వాలి? వాళ్ళకి ఎక్కడి నుంచి వాళ్ళ డబ్బులు? బాధితులకైతే న్యాయం జరగాల్సింది, అందులో రెండో మాటలేదు. కానీ అంత పెద్ద పెద్ద కంపెనీలు పెట్టుకున్న వాళ్ళకి వాళ్ళ ఆస్తుల నుంచి ఇవ్వాలి. ఆ రోజు ఏం చేసేసాడు? సింపుల్ గా 50 లక్షలు ఇస్తాను, కోటి రూపాయలు ఇస్తాను, ఇలా రకరకాల మాటలు చెప్పేశాడు. చెప్పేసి అక్కడ జరిగింది ఏంటంటే, ప్రభుత్వం ఇచ్చిందో లేదో తెలీదు, బాధితుల సంగతి ఏమైందో తెలీదు, కానీ ఆ కంపెనీ వాళ్ళతోటి లాలూచి పడి మీకు ఎంత సహాయం చేశానో చూడండి, నా భోషాణంలోకి డబ్బులు వేయండి, మిమ్మల్ని నేను ప్రొటెక్ట్ చేశాను కదా, నన్ను మీరు చూసుకోండి అనే పద్ధతిలో అసలు ఒక రకమైన క్విడ్ ప్రోకో కాదండి జరిగింది. రకరకాల క్విడ్ ప్రోకోలు కనిపెట్టాడు ఆయన. అసలు ఎక్కడ ఇంతవరకు భారతదేశ చరిత్రలో ఇట్లాంటివి వినలేదు, చూడలేదండి. మీరు తీసుకురండి, అవసరమైతే చట్టాలు సవరణ తీసుకురండి. ఎందుకు ఇప్పుడు ప్రభుత్వం డబ్బులు అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? మీ ఎవరో ట్యాక్స్ పేయర్స్ గగ్గోలు పెడుతుంటారు, మేము ట్యాక్స్ పేయర్స్, మేమేం డబ్బులు కట్టాం, మేము డబ్బులు కట్టాం. అమాయకులారా, మీరొక్కళ్ళే కాదు, నేను కడుతున్న చెట్టు కింద అడుక్కుని వచ్చి కూర్చొని అడుక్కున్న దాంతో తినే బిచ్చగాడి దగ్గర నుంచి కూడా ట్యాక్సులు కడుతున్నారు. ఎందుకంటే బిచ్చగాడు సబ్బు వాడుకోకుండా ఉండడు, బిచ్చగాడు సిగరెట్లు కొనుక్కోకుండా ఉండడు, ఎప్పుడన్నా అవసరమైతే బిచ్చగాడు ఫుడ్ కొనుక్కోకుండా ఉండడు, బట్టలు కొనుక్కోకుండా ఉండడు బిచ్చగాడు. మరి ఇలాంటప్పుడు ఈ పరిస్థితుల్లో మరి అందరి ట్యాక్స్ డబ్బులు ఉన్నాయి ఇక్కడ, నీ ఒక్క ట్యాక్స్ డబ్బులే లేవు. మరి ఎన్ని ప్రజల డబ్బులేగా? మరి ప్రజల డబ్బుల్ని ఎందుకు ఇట్లాంటి వైపరీత్యాలు జరిగినప్పుడు ఎందుకు ఇవ్వాలి? ఇది మటు ఖచ్చితంగా చట్ట సవరణ తీసుకురావాల్సిందే. ఇలా పెద్ద పెద్ద నాలుగు పొడుగు మాటలు మాట్లాడేసేసి చేశాడు. ఇప్పుడు తాజా విషయం ఏంటి అంటే, ఈ సరిహద్దు రాళ్ల మీద జగన్ గారి బొమ్మలు, అలాగే పాస్ పుస్తకాల మీద బొమ్మలు. ఈయన అనుకున్నాడండి 30 ఏళ్ళు ఉంటాను అనుకున్నాడు. అనుకుని ఈ 30 ఏళ్లలో తనదైన సామ్రాజ్యం, తనదైన ముద్ర వేసుకోవాలి బలంగా అనుకున్నాడు. అనుకుని బలమైన ముద్రల కోసం ఎప్పుడో పాత రోజుల్లో అశోకుడు చెట్లు నాటించను, అశోకుడు రోడ్లను వేయించును, అలాగే రాణి రుద్రమ కాలువలు తవ్వించెను అని మనకి శాసనాలు కనిపిస్తాయి చాలా చోట్ల. ఆ శాసనాల ద్వారానే ఆ కాలంలో పరిపాలన ఎలా జరిగింది, ఏం చేశారు అనేది మనకి తెలుస్తా ఉంటది. ఇప్పుడంట శ్రీమాన్ సజ్జల గారు ఏం సమర్థించుకున్నారు తెలుసా అండి? రాళ్ల మీద ఆయన పేరు ఎందుకండి అని అంటే, అవునండి 100 సంవత్సరాల తర్వాత సర్వే చేశాము, మాకు ఆ మాత్రం మేమే చేశామని గుర్తింపు అక్కర్లేదా అని సమర్థించుకున్నాడు ఆయన చాలా చౌకబారుతనంగా. ఇప్పుడు మీరు కావాలంటే మీరు ఒక గెజెట్ రిలీజ్ చేసుకోండి. 100 సంవత్సరాల తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్న సందర్భంగా ఈ పొలాలకు సంబంధించిన సర్వేలు చేయడం జరిగింది అని మీరు ఒక డాక్యుమెంట్ రిలీజ్ చేసుకోండి, శాసనసభలో ప్రకటించండి, అది నిక్షిప్తం అయిపోయి ఉంటది. లేదు దీని మీద ఒక బుక్ వేసుకోండి, ప్రభుత్వం తరఫున వేయండి బుక్, బుక్కి ఎంత ఖర్చు అవుద్దండి? కానీ రాళ్ల మీద బొమ్మలు వేసుకోవడం ఏంటి, పుస్తకాల్లో బొమ్మలు వేసుకోవడం ఏంటి? ఇది దేనికి పరాకాష్ట? ఒక హిట్లర్ లాంటి వ్యక్తి ఇలాంటి పనులు చేశాడు. ఆ తరువాత ప్రపంచంలో చాలా మంది చేశారు. నేనేమి ఈయన ఒక్కడే కనిపెట్టాడు ఇదంతా అని నేను అనట్లేదు. మోడీకి కూడా ఉందండి ఆ పిచ్చి. అసలు ఈ కాలమే దరిద్రపు కాలమేమో అనిపిస్తుంది. ఎందుకంటే పటేల్ అంటే నాకు ఇష్టం, పటేల్ అంటే నా ప్రాణం, పటేల్ని కాంగ్రెస్ పార్టీ చాలా అన్యాయం చేసేసింది, అది ఇదే చెత్తా చెదారం మాట్లాడారు కదా వీళ్ళు. పటేల్కి ఒక విగ్రహం కట్టారు కదా, దాన్ని ఒక టూరిస్ట్ స్పాట్ లాగా చేశారు. కానీ గుజరాత్ లో ఒక స్టేడియంని ఆధునీకరించడం ఎందుకు అంటే పేరు మార్పు కోసం ఆధునీకరించారు. కేవలం బోర్డు తీసేసి బోర్డు పెట్టుకుంటే బాగోదని పటేల్ పేరు తీసేసి నరేంద్ర మోడీ పేరు పెట్టుకున్నారండి. ఇంత విడ్డూరం అసలు. నరేంద్ర మోడీకి ట్రూ కాపీ అండి జగన్మోహన్ రెడ్డి. అసలు బతికుండగా పేర్లు పెట్టడం అనేది లేదు మన దగ్గర. చనిపోయాక గౌరవార్థం పెడతారు. అసలు వీళ్ళు మేము బతుకున్నాం అనుకుంటున్నారా, చచ్చిపోయాం అనుకుంటున్నారా? అసలు రాళ్ల మీద బొమ్మలు వేయడం ఏంటండి? సరిహద్దు రాళ్ల మీద పొలం వాడిది, వాడి తాత ముత్తాతలు ఇచ్చారు. లేదు అనుకుంటే వాడి కష్టార్జితంతో వాడు పొలం కొనుక్కున్నాడు. వాడి పొలంలో నువ్వు వెళ్ళి రాళ్ళండి అంటే పొలం వెళ్ళిన ప్రతిసారి నీ మొహం చూడాలి వాడు, చూసి నీ భజన చేసుకుంటూ నీకే ఓటేసుకుంటూ నిన్ను ఒక 30 ఏళ్ళు మోయాలి.
ఒక్కసారి అధికారంలోకి తెచ్చినందుకే వాళ్ళకి గోచి తప్పితే ఏమీ మిగల్చకుండా చేసావు. ఇంకొకసారి ఇంకొక 2 సార్లు వస్తే ఆ గోచి కూడా లేకుండా సిగ్గులేని వాళ్ళలాగా ఆదిమవాసుల్లాగా చేసేవాడు ఆంధ్రప్రదేశ్ని. ఆదిమవాసులు అంటే తెలుసు కదా, బట్టలు లేకుండా తిరిగేవాళ్ళు. అప్పట్లో తెలియదు, బట్టలు వేసుకోవాలని తెలియక ఆదిమవాసులు బట్టలు వేసుకునేవాళ్ళు కాదు. నువ్వేమో 20,000 రూపాయలు షర్ట్ వేసుకుని తిరుగుతావు. అందుకని కడుపు చించుకుంటే కాళ్ళ మీద పడుతుందండి. ఇలాంటి ఎన్ని వస్తాయో బయటికి చూడాలి. ఇప్పట్లో ఇది ఒక్కటే అయిపోయిందని ఎవరు అనుకోవద్దు. ఇంక ఇలాంటి చాలా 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 బయటకు వస్తాయి. అందుకోసం ఏంటి అంటే నా ఉద్దేశం ప్రకారం ఆ కోట్లు ఏవైతే ఉన్నాయో సరిహద్దు రాళ్ళ, గ్రనైట్ రాళ్ళ మీద వేసిన ఖర్చు కావచ్చు, పాస్ పుస్తకాల మీద వేసిన ఖర్చు కావచ్చు, వీటిల్ని ఖచ్చితంగా ఇప్పుడు పబ్లిక్ డాక్యుమెంట్ జగన్మోహన్ రెడ్డి పార్టీకి ఎన్ని డబ్బులు ఉన్నాయి, అలాగే ఈయన IT returns లో ఈయనకి ఎంత సంపద ఉంది అనేది తెలిసిపోతుంది కదా, దాని నుంచి కట్టమని చెప్పండి, రికవరీ పెట్టండి, ఏం పర్వాలేదు. చట్టంలో అవసరమైతే మార్పు తీసుకొచ్చినా పర్లా, ఈ ఈ ఈ మార్పు చరిత్రలో నిలిచిపోతుంది. తాను చరిత్రలో నిలబడాలి అని చెప్పి తన మొహం వేసుకున్నాడు, ఎట్లా వేసుకున్నాడో ఆ డబ్బులు వీళ్ళ దగ్గర వసూలు చేస్తే Telugu desam Party కూడా చరిత్రలో నిలిచిపోతుంది. ఇది చేసి తీరాలండి, లేతే ఎవడబ్బ సొమ్మనండి ఇవన్నీ చేసింది. ఇంకా వస్తాయి, ఇంకా వస్తాయి. మనం అందరం మనసులు రాయి చేసుకుని గుండెలు దిటవు చేసుకొని వినాల్సిన వార్తలు ఇంకా చాలా చాలా బయటకు వస్తాయి. ఇప్పుడు నిన్న మొన్న విజయసాయి రెడ్డి వ్యవహారం చూసాం. ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వస్తాయి. ఇప్పుడు ఆ భూములన్నీ వెనక్కి రప్పించుకునే కార్యక్రమం ఇలాంటివి జరగాల్సిందే. దీనికి రెండంచెల వ్యవహారాన్ని, రెండంచెల విధానాన్ని వ్యవహరించాలి. ఒక వైపు ఇలాంటి వాటిని అన్నిటిని బయటికి తీసుకొస్తూ, రెండో వైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించడం ఎట్లా అనే దాని మీద శ్రద్ధ పెడితే కానీ ఈ రాష్ట్రం చేతుల్లోకి రాదండి. నేను దయచేసి అవసరమైతే చట్టాల్లో మార్పులు చేసైనా సరే ఈ డబ్బును మట్టుకు ప్రభుత్వ ఖజానా నుంచి మట్టుకు ఇవ్వటానికి వీల్లేదు. ఆ పార్టీ నుంచి వసూలు చేయాల్సిందే, ప్రభుత్వ ఖజానాకి జమ కట్టాల్సిందే.
రైట్. చూద్దాం మేడం ఏం జరుగుతుందో. దేనికంటే ఊరికే వదిలిపెట్టకూడదు. మరి ప్రభుత్వం ఏం చేస్తుంది? వీళ్ళు ఇటువంటి వారిని ఊరికనే వదిలిపెట్టకూడదు. ప్రభుత్వం ఏం చేస్తుంది?
వదిలిపెట్టకూడదండి, ఇది చరిత్రలో నిలిచిపోతుంది. ఇప్పుడు రాణి రుద్రమ ఎట్లయితే శాసనాలు వేసుకుందో, అవును వాళ్ళు చేసిన పనికి వేసుకున్నారు, శాసనం రాసుకున్నారు, ఈ పని ఈ కాలంలో ఈ విధంగా నడిచింది అనే దానికోసం ఇప్పుడు మనకు చారిత్రక ఆధారాలు అందించడానికి ఉపయోగపడుతున్నాయి తప్పితే వేరేగా ఏం కాదు. ఈయన ఏం చరిత్ర సృష్టించాడని, రైతుల కోసం ఏం చేశాననండి. అందుకని ఖచ్చితంగా ఇది చరిత్రలో నిలిచిపోయే విషయం. ఇలాంటిది చేస్తే ఇంకొక రాజకీయ నాయకుడు ఈ నార్సిస్టిక్ మెంటాలిటీలో కానీ లేకపోతే పిచ్చి కానీ లేకోకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకుంటారు.
ధన్యవాదాలండి.